మీరు దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు మీ దగ్గర నుంచి వాడు పారిపోతాడు, పారిపోతాడు. వాడు పారిపోతున్నాడా? నువ్వు దేవుడి దగ్గర నుంచి పారిపోతున్నావా? మనం ఎప్పుడైతే దేవుడి దగ్గర నుంచి పారిపోతామో అప్పుడు వాడి దగ్గరకు వస్తాడు మన దగ్గరికి. ఎందుకు? మనతో సంసారం చేయటానికి. వాడంటే బాగా ఇష్టం కదండి, వాడితో సంసారం అంటే బాగా ఇష్టం లోకానికి. క్రైస్తవులు కూడా వాడితో సంసారం అంటే ఎంత ఇష్టమో కదండి. ఎందుకంటే ఏమండగా మాయ మాటలు చెప్తాడు, మాయ దాన్ని నిన్ను రెస్టారెంట్కి తీసుకెళ్తాను, నీకు ఐస్ క్రీమ్ ఇప్పిస్తాను. భర్త అయితే అండగా మాట, మాయలోడైతే అంటాడు. కాబట్టి వాడు వెనకాల వెళ్ళిపోతావు నువ్వు. నీ భర్త నీకేం కొనిపెట్టలేదా? నేను కొనిపెడతారా, చీర కొనిపెడతా, బంగారం కొనిపెడతా, రా బయటకు వచ్చే. ఇప్పుడు ఆ మాట ఎలా ఉన్నాయి? అమ్మో నా భర్త నిజంగా నాకు చీర కొనిపెట్టలేదు, బంగారం కొనిపెట్టలేదు, ఇప్పుడు ఎవడో వచ్చి నాకు చీర కొంటారంటున్నాడు, బంగారం కొంటారంటున్నాడు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి నేను ఇప్పుడు? సాతాను తంత్రాలు అలాగ ఉంటాయి. కాబట్టి మనం ఏం మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం, ఎలా ప్రవర్తిస్తున్నాం, నా బ్రతుకేంటి, అమ్మో నేను దేవుళ్ళో ఉన్నాను, నేను ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా వాడు నన్ను మింగేస్తాడు, వాడు నన్ను కాటేస్తాడు, జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటున్నామండి మనం. ఈ జాగ్రత్త మనకుందా అండి?